రేషన్ దారులకు శుభవార్త. ఉగాది నుంచి సన్న బియ్యం కుటుంబంలో ఒక్కొక్కరికి 6 కిలోలు బియ్యాన్ని అందుబాటులో ఉంచనున్న పౌర సరఫరాల శాఖ. ఇప్పటికే 4.59 లక్షల టన్నుల సన్న బియ్యం సేకరణ పూర్తి. తెలుగు సంవత్సరాది ఉగాది నుంచి రాష్ట్రంలో తెల్ల రేషన్ కార్డుదారులు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా సన్న బియ్యం అందజేసేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా సన్న బియ్యం ఎంత మేర అవసరమవుతాయి అన్న అంశంపై లెక్కలు తేల్చే పనిలో పడినట్లు తెలుస్తుంది. రేషన్ కార్డుదారులకు ఇవ్వాల్సిన సన్న బియ్యంలో ఇప్పటికే 4.59 లక్షల టన్నులు సిద్ధం చేసినట్లు పౌర సరఫరా శాఖ తెలిపింది. రేషన్ కార్డులపై ఒక్కొక్కరికి నెలకు 6 కేజీల బియ్యం అందిస్తారు. రేషన్ కార్డులో చిరునామా మార్పు, కొత్త సభ్యుల పేర్లను నమోదు చేయించుకోవడం, వార్షిక ఆదాయాన్ని చూపించే ప్రక్రియను కొనసాగుతోంది. ఈ ప్రక్రియలో అధికారులు వేగవంతం చేశారు. గత 10 ఏళ్లుగా రేషన్ కార్డులో మార్పులు చేర్పులకు అవకాశం లేకపోవడంతో ఇబ్బందులు కార్డులు అయితే ఇందుకు కార్డుదారులు బారులు అయితే తీరుతూ ఉన్నారు. ఇప్పటి వరకు ఇంట్లో కొత్తగా చేరిన సభ్యుల పేర్లు రేషన్ కార్డులో చేరేందుకు అవకాశం లేకపోవడంతో ఆరోగ్యశ్రీ వంటి సంక్షేమ పథకాలు కూడా అమలు కావటం లేదు. వివాహం చేసుకున్న మహిళల పేర్లు పుట్టింటి రేషన్ కార్డులో తొలగించిన అధికారులు అత్తారింటి కార్డులో జోడించేందుకు అయితే అవకాశం ఇవ్వలేకపోయింది. ఈ సమస్యను పరిష్కరించేందుకు పౌర సరఫరా శాఖ ప్రత్యేక వెబ్సైట్ ద్వారా లబ్ధిదారుల వివరాలను అయితే సేకరిస్తూ ఉందన్నమాట. రాష్ట్రంలో మొత్తం 18 లక్షల మంది కొత్త రేషన్ కార్డులో మార్పులు చేర్పులకు సంబంధించి ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే ఇవన్నీ పూర్తయ్యే లోపులోనే మనకి ఈ ఉచిత రేషన్ పంపిణీ అయితే స్టార్ట్ అవుతుందన్నమాట తెలంగాణలోని. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.